అమ్మ ఒక చెప్పండి, ఒక చెప్పండి, ఒక చెప్పండి.
ఎన్ని? ఒక ఊరు, ఇంకో ఊరు,
ఏత కొత్త పట్నం.
రెండు. ఎన్ని ఊళ్ళల్లో లేవో అన్ని ఊళ్ళల్లో రామాలయాలు కట్టిద్దాం. ఎందుకంటే మన దేవాదాయ శాఖ దగ్గర, మన టీటీడీ దగ్గర కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి. అవన్నీ మన డబ్బులే, ఆడేదో పాస్టర్ల జీతాలు ఇవ్వడానికి కాదు. అర్థమైందా? మన దగ్గర వేల కోట్ల డబ్బు ఉంది. కాబట్టి ఈ గబ్బు వెధవలో ఆ జాతరకి పద్దెనిమిది కోట్లు, పాస్టర్లకి ఇరవై కోట్లు అలా దొబ్బ పెడుతున్నారు. మన డబ్బులు, మన డబ్బులు లేకపోతే, మన పేరు లేకపోతే ఇలా బతుకు లేదు. వీళ్ళు మనకు పుట్టిన ఎదవలే కదా. సో కాబట్టి ఏ ఏ ఊళ్ళల్లో రామాలయం కావాలో లేకపోతే శివాలయం కావాలో అడగండి, మన వాళ్ళ ద్వారా చెప్పండి. అర్థమైందా? ఆడి మెడ మీద కూర్చునైనా రామాలయం తెప్పిస్తాం.
సార్ పేరు స్వామి పేరు అలాగే ఇవ్వాలా?
అర్థమైందా? అర్థమైందా?
పే- పేరు పేరు
నా
Radha Manohar Das గారికి.
నా నెంబర్ ఆడి దగ్గర ఉంది, మీ దగ్గర ఉంది. మీ దగ్గర ఎలా ఉంది అనుకుంటున్నారా? ఆ పేపర్లో ఉంది, కార్డులో ఉంది.
సార్ స్వామి నెంబర్ అంట.
అర్థమైందా? అర్థమైందా? మీరు ఆయన పట్టుకోండి. అమ్మ అరే ఈడు సీనుగాడు, సీనుగాడు సీన్లోకి వచ్చాడే. అమ్మ హరే కృష్ణ తల్లి ఉన్నా మరి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదిగో ఇదే మరి అల్లరే నానా, కాళ్ళకి దండం పెట్టాలి కానీ ముట్టుకోకూడదు. ఫోటో తీసుకోనా? అదొకటి ఏంటి
అరనా
ఓ కన్నయ్య గారితో నాకు ఫోటో తీసారా?
స్వామి స్వామి కంటమాలేదు స్వామి.
దుర్లభా కారు తెచ్చేస్తావా? కారు ఎక్కడుంది? తెచ్చేవాను, కారు తెచ్చేవాను. అంటే సాయంత్రం కార్యక్రమం ఉంది. శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న దిగండి, ఇక్కడ నుంచున్నాను కదా. మీరు మీరు కాళ్ళు ముట్టకుండా
ఏ రా సార్.
ఎటు చూడాలి? సీసా ఇది ఇంకోటి.